కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి భగవద్గీతను బోధించిన గురువు శ్రీకృష్ణ భగవానుడు. మరి ఆయన శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి నాడు జన్మించాడు. కృష్ణుని గురించి అతి తక్కువ మందికి తెలిసిన ఎనిమిది ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో ముక్కోటి దేవతలున్నారు అంటారు. వారిలో అత్యంత ముఖ్యమైన దేవుళ్ళలో అత్యంత ప్రసిద్ధిగాంచిన దేవుడైన కృష్ణుడి గురించి మనలో అనేక మందికి తెలుసు. అయినప్పటికీ శ్రీకృష్ణుని జీవితం మర్మంతో కూడుకున్నది. ఎంత తెలుసుకున్నా ఇంకా మిగిలే ఉంటుంది. ఆసక్తిని రేకెత్తించే కథలతో నిండిపోయి ఉన్న శ్రీకృష్ణుని గురించిన పూర్తి వివరాలను తెలుసుకోవాలని భక్తులు ఆకాంక్షిస్తుంటారు. కొందరైతే కృష్ణుని గురించి తెలుసుకోవడం విశ్వం గురించి తెలుసుకోవడం ఒకటే అని భావిస్తుంటారు కూడా. క్రమంగా ఈ విశ్వాంతరాలమంతా కృష్ణమయమని చెప్పబడుతుంది. మహాభారతంలో శ్రీకృష్ణుడు నేనే గతము, నేనే ప్రస్తుతము, నేనే భవిష్యత్తు, నేనే దేవుణ్ణి, నేనే సృష్టిని, నేనే సృష్టిస్తాను, నేనే నాశనం చేస్తాను, ఈ విశ్వంలో ప్రతి అణువులోనూ నేనుంటాను, ప్రతి విషయము నా కన్ను సన్నల్లోనే ఉంటుంది అని చెప్పాడు. అంత గొప్ప శక్తి సంపన్నుడు శ్రీకృష్ణుడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని గురించి తక్కువగా తెలిసిన విషయాలను మీ ముందు ఉంచబోతున్నాము. శిశువుగా కృష్ణుడు ఒక అల్లరి పిల్లవాడు. అతని చిలిపి చేష్టలు, అల్లరి పనులు కథలు కథలుగా ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. చిన్నతనంలో అతను తన ఆనందం కోసం చేయదగిన అన్ని అల్లరి పనులు చేశాడు. కానీ తన ప్రతి అల్లరి పనిలోనూ స్వలాభాపేక్ష లేని ప్రయోగాలను చూపేవాడు. తన అమాయకత్వంతో చేసిన చిలిపి పనులుగా తోచినప్పటికీ వాటి వెనుక గల అంతరార్థం పరమాత్మని లీలలుగా ప్రదర్శించేవిలా ఉండేవి. క్రమంగా తన తల్లికి తన నోటిలోని విశ్వాన్ని చూపించి అబ్బురపరిచాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ భగవానుడు ఇంటి వెలుపల ఆడుతున్న సమయంలో అతన్ని అన్న బలరాముడు తల్లి యశోద కడకు వచ్చి శ్రీకృష్ణుడు మట్టి తింటున్నాడని ఫిర్యాదు చేశాడు. మొదట్లో యశోద నమ్మని కారణంగా అతని నోటిని తెరిచి పరీక్షించవలసినదిగా బలరాముడు సూచించగా యశోద కోపంతో కృష్ణుని ఇంటి లోపలికి తీసుకొని వెళ్లి నోటిని పరీక్షించదలిచినది. క్రమంగా నోరు తెరిచిన శ్రీకృష్ణుని నోట మొత్తం విశ్వమే కనబడగా ఆశ్చర్యానికి లోనైన యశోదాదేవి దైవాంశ సంభూతునిగా మరియు దేవుని అవతారంగా గ్రహించింది. కానీ తాను దేవుని అవతారంగా భావించిన యశోదాదేవి తల్లిగా ఇక మీదట ఉండలేనని గ్రహించిన శ్రీకృష్ణుడు తన దైవశక్తితో యశోదాదేవి